నీ కన్నీరు నీ బాధ దేవుడికి తెలుసు కదా. మనము మనకు ఒక బాధ ఉంది, నాకు ఒక కన్నీరు ఉంది, నాకు ఈ సమస్య ఉందని దైవజనుల దగ్గర చెప్తాం, ప్రార్థన చేసే వారి దగ్గర చెప్తాం. కానీ అందరికీ తెలియాలి నేను ఈ బాధపడుతున్నా, ఈ సమస్యలో ఉన్నా, ఈ ఇరుకులో ఉన్నానని అందరికీ తెలియాలని వారి ఎదురుగా బాధతో కన్నీరుతో ఉంటాం. కానీ ఈ లోకంలో చాలామంది మన బాధ కన్నీరు చూసి అయ్యో అని మన ఎదురుగా అంటారేమో, కానీ పక్కకెళ్ళి అది వచ్చినందుకు చాలా సంతోషిస్తారంట. కానీ దేవుడు చెప్తున్నారు, నిన్ను అలాగ వదిలేను, నీ బాధ నీ కన్నీరు నాకు తెలుసు. నిర్గమకాండము మూడో అధ్యాయము ఏడో వచనంలో అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాల వరకు ఆ యొక్క ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. అప్పుడు దేవుడు ఎక్కడో ఉన్న మిద్యాను దేశంలో ఉన్న మోషేతో ఇశ్రాయేలు ప్రజల గురించి, ఐగుప్తు దేశంలో ఆ ప్రజలందరూ ప్రార్థన చేస్తున్నారు, ప్రభా యొక్క బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించని. వారి ప్రార్థనకు సమాధానంగా మిద్యాను దేశంలో ఉన్న మోషేతో దేవుడు మాట్లాడుతున్నారు. నిర్గమకాండము మూడో అధ్యాయము ఏడో వచనం, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూశాను, పనులలో తమ్ము కనిపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను విన్నాను, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. ఏమంటున్నారు దేవుడు? ఆ యొక్క బాధను నేను చూసా, ఆ పనుల్లో వారు కష్టపెడుతున్న మొరను నేను విన్నాను, అంతేకాదు వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. నువ్వు వెళ్తున్న బాధ, నీ కన్నీరు ఎన్నో రోజులు అయ్యో అని గృహములో ఉండి నాలుగు గోడల మధ్య మొర్ర పెడుతున్నావేమో, ఎప్పుడయ్యా నాకు ఆశీర్వాదం, ఎవరయ్యా నా పక్షాన నిలబడతారు, ఎప్పుడయ్యా నా జీవితంలో కార్యం జరుగుతుంది. నీ బాధ నీ కన్నీరు దేవునికి తెలుసు. ఈ లోకస్తుల్లాగా మన బాధ కన్నీరు చూసి నవ్వడండి దేవుడు. ఎక్కడ వారు ఐగుప్తు దేశంలో మొరపెడుతుంటే మిద్యాను దేశంలో ఆ బాధ గురించి, ఆ కన్నీటి గురించి, ఆ శ్రమ గురించి దేవుడు మోషేతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుడో కదా. సెకండ్ పాయింట్లో ఏబిసి చూద్దామండి. ఏ చూసినట్లయితే దేవుడు నీకు సహాయం చేయుటకు దిగి వస్తారు. అవునా? దేవుడు మనకి సహాయం చేయుటకు దేవుడే దిగొస్తారా? అంత గొప్ప వాళ్ళము మనము. దేవుడు ఏమంటున్నారంటే అక్కడ ఐగుప్తు ప్రజల గురించి దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషేతో మాట్లాడుతూ ఈ మాట అంటున్నారు. నిర్గమకాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో, కాబట్టి ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమును కనగా కనానీయులను, హిత్తీయులను, అమోరీయులకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీయులకు నివాస స్థలమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను.
నిన్ను సిద్ధపరచడం కోసం నేనే వారి కోసం నీ దగ్గరికి దిగి వచ్చాను, నిన్ను సిద్ధపరిచి వారి దగ్గరికి పంపిస్తాను. చూసారా, వాళ్ళు మొర విన్నాను, చూశాను, నాకు తెలిసే ఉన్న దేవుడు అక్కడితో ఆగిపోలేదు. వీళ్ళ కోసం నేను ఇక్కడ మిద్యాను దేశంలో ఉన్న నా బిడ్డ అయిన మోషే దగ్గరకు దిగి వచ్చి వారి కోసం నేను నీ దగ్గరకు దిగి వచ్చాను మోషే, నువ్వు అక్కడికి వెళ్ళాలి అని దేవుడు చెప్తున్నారు. చూసారా, మన యొక్క బాధలో కన్నీటిలో దేవుడు మన కోసం దిగి వచ్చి కొంతమంది హృదయాలను మనకు సహాయం చేయడానికి, కొంతమందిని మన జీవితంలో కార్యం చేయడానికి దేవుడు నిలబెడతాడు. దేవుడు మన పక్షంగా ఉండి వారితో మాట్లాడతారు అని ఇంకొకసారి గొప్ప దేవుడు రూఢిపరుస్తున్నాడండి. ఎంత గొప్ప ధన్యత కదా. సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే, నీ బాధ నీ కన్నీరు ప్రార్థన దేవుడి యొద్దకు చేరినది. నువ్వు పడుతున్న బాధ, నీ కన్నీరు, నీ ప్రార్థన దేవుడి యొద్దకు చేరిందంట. నిర్గమకాండం మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో అక్కడ దేవుడు మోషేతో ఐగుప్తు ప్రజల గురించి మిద్యాను దేశంలో మాట్లాడుతూ ఏమంటున్నారంటే, మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారు పెట్టుచున్న హింస చూచితిని. నిజంగా వారు ఎంతైతే బాధలో కన్నీరు, ప్రభా ఒక్కసారి చూడయ్యా అని చేస్తున్నారో, నేను చూశాను, ఆ మొర నా యొద్దకు చేరినది. నువ్వు పెడుతున్న బాధ ఎంతగానో ఎన్నో సంవత్సరాల నుంచి, ప్రభా నా స్థితి ఏంటి, నా యొక్క పరిస్థితి ఏంటి అని నువ్వు పెడుతున్న బాధ దేవుడు చూస్తున్నాడు. దేవుడు మర్చిపోడు. ఎంత గొప్ప దేవుడు అంటే, ఒక తండ్రి తల్లి ఒక పక్క నుండి నీకు ఎలా సహాయం చేస్తారో, అమ్మా నాన్న అంటే వెంటనే వారు ఏ విధంగా నీకు కావాల్సిన సహాయం చేస్తారో ఆ విధంగా, అంతకంటే గొప్ప విధంగా దేవుడు నువ్వు పడుతున్న మొరను ప్రతిదీ కూడా విన్నారు, చూశారు. నీ ప్రార్థన దేవుడి యొద్దకు చేరింది. వారి ప్రార్థన ఆయన యొద్దకు చేరి మోషేతో మాట్లాడడం కోసం మిద్యాను దేశంలోనికి దేవుడు దిగొచ్చారు. ఎంత గొప్ప దేవుడో కదా. ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నీకు సహాయం త్వరగా రాబోతుంది. నమ్ముతున్నావా? ఆ యొక్క ఐగుప్తు ప్రజలు బాధలో కన్నీరులో మొరపెట్టారు. దేవుడు అంటున్నారు, నేను యొక్క ఆ మొరను చూశాను, కన్నీటిని విన్నాను, వారు పెట్టిన ఆ హింసను చూశాను, ఆ మొరను విన్నాను, నాకు తెలిసే ఉన్నాడన్న దేవుడు సైలెంట్గా ఉండాలా? మోషేతో మాట్లాడారు మిద్యాను దేశంలో, మోషేను అక్కడికి పంపించారు. నిర్గమకాండము మూడో అధ్యాయము పదో వచనం, కాగా రమ్ము, నిన్ను ఫరో వద్దకు పంపెదను, ఇశ్రాయేలైన నా ప్రజలకు నువ్వు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. త్వరగా రమ్ము, నేను నిన్ను ఫరో యొద్దకు నా శక్తితో నిన్ను ఫరో యొద్దకు నేను పంపిస్తా. నా ఇశ్రాయేలైన నా ప్రజలను నువ్వు అక్కడి నుంచి తీసుకొని రావాలి.
చూసారా, దేవుడు నీకు సహాయం చేస్తారు. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, కానీ అక్కడికి ఆ యొక్క మిద్యాను దేశం నుండి ఐగుప్తు దేశానికి మోషే వచ్చే వరకు దేవుడు మా ప్రార్థన విన్నారు, మాకు సహాయం జరుగుతుంది, సహాయం వచ్చింది అన్న తలంపు లేవు వారికి, అన్న ఆలోచన లేరు. కానీ దేవుడు ఎప్పుడైతే మోషేను పంపాడో వారు దేవుడు మా యొక్క ప్రార్థనకు సహాయం చేశారు, సమాధానం వచ్చింది అని నమ్మారు. నువ్వు కూడా దేవుడు అతి త్వరలో ఎవరిని సిద్ధపరుస్తున్నాడో తెలీదు, కానీ అతి త్వరలో దేవుడు నీ యొక్క ప్రార్థనకు త్వరగా సమాధానం ఇవ్వబోతున్నారు అని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. తర్వాత సెకండ్లో డి చూస్తే దేవుడు నీ జీవితంలో నిబంధనను జ్ఞాపకం చేసుకుని ఉన్నారు. దేవుడు నీ నా జీవితంలో నిబంధనను జ్ఞాపకం చేసుకున్నారు. నిర్గమకాండము ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మరియు వారు పరవాసం చేసిన దేశమునకు కనాను దేశమునకు వారికిచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరచుతుని. ఐగుప్తీయులు దాసత్వము లోబర్చి ఉన్న ఇశ్రాయేలీల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకుని ఉన్నాను. ఎప్పుడైతే అబ్రహాముకు చేసిన నా నిబంధనను నాలుగో తరం వారు మరలా ఈ దేశానికి వస్తారని చేసిన నా నిబంధనను ఐగుప్తు ప్రజల ఎడల నేను జ్ఞాపకం చేసుకుని ఉన్నాను. నీకిచ్చిన వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, ఎలా ఎవరు నా పక్షంగా నిలబడతారు అని.